ఏదైనా అతిగా చేస్తే అనర్థమే కదా. అది మాట అయినా తిండైనా సరే ఏదైనా సరే మనం తినేంతలో తినాలి, మాట్లాడేంతలో మాట్లాడాలి, ఉండాల్సినంతలో ఉండాలి. అప్పుడే అందం ఆనందం. సో ఇంకా ఏంటి అంటే నేనైతే చూస్తున్నారు కదా, మా ఆయనని ఇంప్రెస్ చేద్దామని రోజుకు ఒక వెరైటీ వంట ట్రై చేద్దామని యూట్యూబ్లోనైతే చూసి చేస్తున్నాను అనమాట. నార్మల్గా మిల్ మేకర్స్ అయితే నేను టమాటో వేసి కట్టే కొట్టే తెచ్చా అన్నట్టు అట్లా చేసేస్తాను. కాకపోతే ఇంకా కొంచెం వెరైటీగా వండుదామనేసి నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. సో కర్రీ అయితే ఏమంటారు చాలా బాగుందండి. సో యాక్చువల్గా ఏంటి అంటే అసలు మిల్ మేకర్స్ ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు ఏంటి దీని స్టోరీ అని తెలుసుకుందామని నేను ఊరికనే అట్లా ఫోన్లో షేర్ చేశాను అనమాట. నాకు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసాయి, అప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇవేంటి అంటే డ్వైనవో ఆండ్రియాస్ అనే అమెరికన్ తన సోదరుడైన లోవెల్ ఆర్చ్ డెనియల్తో కలిసి నైన్టీన్ సిక్స్ సిక్స్టీ ఫైవ్లో సోయా పిండితో ఈ మిల్ మేకర్లు అనేవి ట్రై చేసిండంట. అసలు దీని ఉద్దేశం, వీళ్ళిద్దరు ఉద్దేశం ఏంది అంటే తక్కువ ధరల తక్కువ ధరల అధిక ప్రోటీన్స్ కలిగిన ఫుడ్ని ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో ఈ సోదరులు ఇద్దరు కలిసి వీటిని అయితే తయారు చేసిండంట. వీటి ఏంటి అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గించి మనకి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుందంట. మన బాడీలో షుగర్ లెవెల్స్ తగ్గించి డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుందంట. అండ్ డైట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్ అనమాట. ఆకలిని తగ్గించి బరువు తగ్గడంలో మనకి సహాయపడుతుంది. అంటే కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఎముకలు బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. అండ్ నేను చెప్పాను కదా ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఏదైనా అతిగా తింటే అనర్థం అని. వీటిని ఎక్కువగా తీసుకుంటే ఏంటి అని అంటే మన శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు అనే లెవెల్స్ అనేవి పెంచుతుందంట. మహిళలు ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే శరీరంలో ఎక్కువగా వాటర్ అనేది ఫామ్ అయ్యి వాపులు రావడం, గ్యాస్, కడుపులో గ్యాసు, మొటిమల వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందంట. అండ్ వీటిలో ఉండే ప్రోటీన్స్ కారణంగా మన మూత్రపిండాలు కూడా, అదేనండి కిడ్నీస్ దెబ్బతినే ప్రమాదం కూడా ఉంటుందంట. అండ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల వాంతులు, మలబద్ధకం అండ్ యూరిన్కి ఎక్కువగా వెళ్ళే ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంట. అంటే అతిగా మిల్ మేకర్స్ని తీసుకుంటే. సో మిల్ మేకర్స్ తినే లవర్స్ ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. తినొద్దని కాదు, కాకపోతే లిమిట్లో తింటే బాగుంటుందన్నమాట ఏ ఫుడ్ అయినా. ఇంకా ఫైనల్గా నా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. నాకే అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది చపాతీతో పాటు రైస్తో పాటు దేనితోనైనా బాగానే ఉంటుంది. సో వీడియో ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్.